అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. దానికి సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ న్యూస్ అన్ని కూడా నేను అందులో షేర్ చేస్తాను. ఓకే, చూడండి, నిన్ననే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మంత్రులు ఉంటారో, అలాగే కార్యవర్గం ఎవరైతే ఉంటారో, కార్యదర్శులు ఎవరైతే పలానా శాఖ, వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి, అలాగే విద్యాశాఖకు సంబంధించినటువంటి ఏవైతే శాఖలు ఉంటాయో వారికి నోటిఫికేషన్ పంపడం జరిగింది. ఏంటనంటే ఈ నెల 15వ తేదీన సచివాలయంలో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికైనా ఎటువంటి క్వారీస్ ఉన్నా, ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నా, అమలు చేయబోయే పథకాలకి మీ నుంచి సలహాలు సూచనలు ఇవ్వాలని అయితే చంద్రబాబు నాయుడు గారు వారికి ఒక నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో అది విడుదల చేయడం జరిగింది. అంటే మనకి ఈ మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, అలాగే మత్స్యకార భరోసా ఏవైతే ఉన్నాయో ఇవి విడుదల చేయబోతున్నారు కనుక వాటి నిమిత్తమని ప్రభుత్వం అయితే సలహాలు సూచనలు తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే నిన్న అచ్చెన్నాయుడు గారు వాళ్ళ యొక్క నియోజకవర్గంలో మీటింగ్ ఏర్పాటు చేయడంతో రైతులందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సో ఎవరికి కూడా ఎటువంటి కొదువులు ఎట్టొద్దని, అందరికీ సరిసమానంగా పథకాలు ఇవ్వాలని అయితే అక్కడ వచ్చినటువంటి నియోజకవర్గ ప్రజలు వారు వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు కూడా దాన్ని అయితే తీసుకున్నారు. ఎవరికి కూడా అన్యాయం చేయవు, అందరికీ పథకాలు అమలు చేస్తాం, అన్ని పథకాలు ఇస్తాం. అన్నదాత సుఖీభవే కాదు, యంత్ర సేవ పథకము, ఇన్పుట్ సబ్సిడీ, అలాగే ఏదైతే పంటల బీమా ఉన్నాయో అవి కూడా మేము ఇవ్వడం జరుగుతుందని వారు ఒకటైతే మాట ఇవ్వడం జరిగింది అనమాట. సో 15వ తేదీన ఏ పథకానికి ఎప్పటి నుంచి ఇస్తారో డేట్స్, అలాగే అప్లికేషన్స్ అనేవి మనకి తెలుస్తుంది. సో అప్లికేషన్ కానీ విడుదలైందంటే ఖచ్చితంగా రైతుల ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలానికి సంబంధించిన అన్ని రెడీ చేసుకోవాలి. వారు మీకు ఎలాగ అప్లై చేసుకోవాలో సచివాలయంలో మీకు అన్ని గైడెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.